ఎలా ఎండాకాలం, వానాకాలం, చలికాలం అలా మారుతూ ఉందో పైన ఖగోళంలో కూడా ఆ తిథులు మారుతూ ఉంటాయి. ఆ మారే తిథుల యొక్క మార్పుని గమనించి ఆయా తిథుల్లో ఏమేం చేయాలనేటువంటిది మనకు అమ్మ యొక్క ఆరాధనలో ఒక వ్యక్తి పుట్టింది మొదలు ఆయన ఆ జీవుడు, అది స్త్రీయే కావచ్చు పురుషుడే కావచ్చు, అమ్మవారిలో చేరే వరకు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేటువంటిది ఒక అద్భుతమైన కల్పం మనకు అందించారు. సింపుల్, పెద్ద పెద్ద హడావిడి గందరగోళాలు ఏం లేవు. వాటి గురించి కూడా మనం ఇంకా ముందు ముందు తెలుసుకుంటాం. పుట్టింది మొదలు అమ్మని చేరే వరకు, తల్లి గర్భం విడిచి భూగర్భంలోకి వెళ్ళే వరకు, అలాగే ఇంతవరకనే అనుకుంటాం, కానీ పుట్టడానికి ముందు తొమ్మిది నెలల ముందు ఎలా ఉంటే ఒక జీవి ఏ రకంగా లోపల తయారైతే ఆ జీవిని కాపాడే సంరక్షించే అమ్మ యొక్క సంస్కారంతో ఆ పుట్టిన ఆ శిశువు, అది ఆడపిల్లే కావచ్చు మగపిల్లాడే కావచ్చు, అది ఎదుగుతూ ఎదుగుతూ అమ్మ యొక్క అనుగ్రహంతో ఎలా ఎదగాలి, అలా ఎదగడానికి తొమ్మిది నెలల ముందు ఏం చెయ్యాలనేటువంటిది కూడా అద్భుతంగా చెప్పింది లలిత. పెళ్ళయింది, పెళ్ళైన దంపతులు అందుకనే లలితని నేర్చుకుని పెళ్లి చేసుకుంటే విడాకులు అవ్వవు అంటారు. ఎందుకంటే ఒక స్త్రీ యొక్క గొప్పతనాన్ని పురుషుడు గుర్తించి తీరుతాడు. లలిత అర్థమైంది. లలితని అర్థం చేసుకుంటే విడాకులు జరగవు అంటారు. ఎందుకంటే ఒక స్త్రీ తన జీవితానికి ఎంత గొప్పది అని జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఆ సినిమా తీస్తున్నారు కదా, దాంట్లో ఒక స్త్రీ యొక్క పాట అద్భుతంగా రాశారు ఆయన. దేవతలందరి దీవెనలే శ్రీమతి సౌభాగ్యవతి. అలాగే పురుషుడు కోరే శాంతికి ప్రకృతి ఇచ్చిన బహుమతి, పురుషుడు కోరే శాంతికి ప్రకృతి ఇచ్చిన బహుమతి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముందు ముందుండి నడిపే సద్గతి.
చాలా అద్భుతమైన పదాలతోటి ఒక భార్య యొక్క గొప్పతనాన్ని ఆయన రాసినటువంటిది. ఆఖరణ ఆ సినిమాలో చివరన ఆ పాట వస్తుంది. అది నిన్న వినిపించారు ఆయన అక్కడ మ్యూజిక్ కంపోజ్ చేస్తూ. నేను నిన్ననే ఉదయం చెప్పాను కదా, ఎందుకు స్త్రీగా పుట్టలేదని ఒక్కొక్కసారి మగవాళ్ళు ఆలోచించుకునే సందర్భాలు ఉంటాయి. ఆ గొప్పతనం ఆ పాట నాకు తెలిసి సినిమా చరిత్రలో ఒక భార్య యొక్క గొప్పతనాన్ని అది ప్రతి పురుషుడికి వినిపించి, కోర్టుకు వెళ్ళినప్పుడు ముందు అది విని, ఆ పాట గురించి విని ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోండి అని చెప్పేలాంటి పాట. అందులో దానికి ఒక ఒక లైన్ జోడించారు, భార్యామూలం ఇదం గృహం భార్యామూలం ఇహం పరం. అద్భుతమైన సాహిత్యం. యంత్రంలా పనిచేసేది, మంత్రంలా నడిపించేది. చాలా అద్భుతమైనటువంటి పద పదజాలంతో ఆయన విన్యాసం ఇంక చెప్పక్కర్లేదు. అలాంటి అద్భుతమైన ఒక కీర్ ఒక పాట ఆయన ఒక భార్య మీద ఆయన రాశారు. అలా ఒక లలిత అనేది సకల సృష్టి యొక్క సారం అందులో పిండి పెట్టబడింది. అంతటి సారం ఎక్కడా దొరకదు మనకి ఇంకా. అందుకే దాన్ని ఛందస్సార, మంత్రసార, శాస్త్రసార, తలోదరి. ఆ అమ్మవారి యొక్క లలితలో ఛందస్సు యొక్క సారము, శాస్త్రముల యొక్క సారము. మామూలు కూర్చో, లేకపోతే నేను బయటికి పంపించేస్తాను. నువ్వు ఇది ఆడుకునేదానికి కాదు, అర్థమైంది? కాళ్ళు ముడుచుకో. కదిలేవంటే బయటకు వేసేస్తారు. అక్కడ కాలభైరవులు ఉన్నారు వెనకాల, చాలామంది ఉన్నారు కాలభైరవులు, అక్కడికి పంపించేస్తాను నేను. తెలుసా, కాలభైరవులు మాట్లాడే చంపేస్తారు వాళ్ళు. తెలుసా నీకు? చూస్తావా పంపనా? వాడు కూడా భయపడుతున్నాడు కాలభైరవులకి. సరే, మాటలతో చంపేస్తారు వాళ్ళు. ఏం చేసి చంపుతారు? మాటలతో హింసించేస్తారు. ఏం చేస్తారు? మాటలతో. ప్రశాంతంగా కూర్చోాలి, చేతులు కట్టు, నువ్వు కూడా మంచిగా కూర్చో. లలితా సహస్రం అనేది ఒక సారం, ఈ సృష్టి యొక్క సారం.
అమ్మవారు అంటే మన దృష్టిలో మంచిగా చీర కట్టుకుని ఒక స్త్రీలాగా కనపడుతుంది. ఇది మనందరికీ కంటికి కనిపించేటువంటి ఒక రూపం. కానీ అమ్మ యొక్క తత్వం ఏంటంటే స్త్రీయే కాదు. లలితా సహస్రంలో భాష్యం రాస్తూ చెప్తారు, న స్త్రీ న షండో న పుమాన్. అంటే అమ్మ అనేది స్త్రీగా కాదు, పురుషుడు కాదు, నపుంసకము కాదు, లింగ భేదము లేనిది. నన్ను ఒకరు అడిగారు, ఎలాగవుతుందండి అమ్మ అంటున్నారు మరి లింగ భేదం లేదంటున్నారండి. మీరందరూ దానికి నిదర్శనం. ఒక స్త్రీ గర్భం ధరించి కనేటప్పుడు మగపిల్లాన్ని కంటుంది, ఆడపిల్లని కంటుంది కదా. లింగభేదం ఉందా? తల్లి కుక్షికే లింగభేదం లేనప్పుడు అండపిండ బ్రహ్మాండాలకు జననికి ఆవిడికి లింగభేదం ఏముంటుంది? ఈ భూమి మీద మామూలుగా మాంసపిండంతో ఉండే ఒక తల్లి కడుపుకే భేదం లేనప్పుడు ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని యొక్క అమ్మకి ఈ పురుషుడు స్త్రీ ఇటువంటి భేదాలు ఉంటాయా? ఉండవు. కాకపోతే మనం ప్రకృతికి ఒక రూపాన్ని ఇచ్చుకుంటే అలా ఒక అమ్మగా మనం ఆరాధిస్తున్నాం. ఎందుకు అని అంటే అమ్మ అనేది మనల్ని ఎన్ని రకాలుగా ఆదుకుంటుందో, ఆ ఆదుకునే దాంట్లో అన్నపూర్ణాదేవిగా ఆదుకుంటుంది, ఈరోజు లక్ష్మీదేవిగా ఆదుకుంది. నిన్న ఎవరిలా ఆదుకుంది? నిన్నెవరు? బగలాముఖి ఒక శక్తి చూశారు కదా నిన్న. మీరు ఉదయం వచ్చారు, ఏమీ లేదు, ప్రసాదం తిన్నారు. అందరికీ నిన్న ఆ గ్రీన్గా ఒక రైస్ పెట్టారు, అది నచ్చింది అందరికీ. నచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. సరే, ఇలాంటి ఒప్పుకోరు, దింపేయండి. నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి, మొహమాట పడద్దు. అందులో పదహారు మన శరీరానికి కావాల్సినటువంటి మూడు తత్వాల్ని సమన్వయం చేయగలిగే అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. మీకు చెప్పాలా, తెలుసుకోవాలందా? తెలుసుకోవాలందని వాళ్ళు చేతులు ఎత్తండి. దింపేయండి. ఇప్పుడు చెప్తే ఇది వంటల ప్రోగ్రామ్ అవుతుంది, ఇప్పుడు మనకు వేరే ప్రోగ్రామ్ ఇది కాబట్టి అది మెల్లగా చెప్తాను నేను. శ్రీపీఠం యూట్యూబ్లో మీకు ఏది అద్భుతమైంది, మీ భర్త ఆరోగ్యంగా ఉండడానికి మీరు ఏం చేసి పెట్టాలి, సోమవారం ఏం చే అంటే మీరు మామూలు పదార్థాలతో పాటు ఈ ఇది ఒక స్పెషల్ ఐటెం నేను చెప్పేది చేయండి. మంగళవారం ఏం చేస్తే మీ పిల్లలకి బాగుంటుంది, బుధవారం ఏం చేస్తే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం బాగుంటుంది, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఏడు రోజులు ఏడు వారాల ప్రసాదం, ఏడు వారాల నగలు వేసుకోవడం బయటికి గొప్పగా ఉండొచ్చు, కానీ లోపల శరీరంలో కిడ్నీ ఎలా ఉందో తెలియదు, లివర్ ఎంత పనిచేస్తుందో తెలియదు, హార్ట్ ఎలా ఉందో తెలియదు, లంగ్స్ ఎలా ఉందో తెలియదు, ఇంటెస్టైన్ ఎలా ఉందో తెలియదు. కానీ బయటికి మనం ఏడు వారాలు నగలేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది చూడడానికి, కానీ లోపల పరిస్థితి ఏమిటో మనకు తెలియదు కదా. కాబట్టి బయటకి మీరు చూసుకుంటారు, నేను చెప్పక్కర్లేదు, కానీ నేను మీ లోపల గురించి ఆలోచిస్తాను. ఆలోచించమంటారా? చెప్పమంటారా మీ గురించి? కాబట్టి ఏడు వారాల ప్రసాదం నేర్చుకుంటారా? నేర్చుకుంటామని వాళ్ళ చేతులు ఎత్తండి. ఇది ప్రతిరోజు మీరు కనుక ఓపిగ్గా అది మీరే చెయ్యాలి. మీ ఇంట్లో మళ్ళీ పని వాళ్ళకి అప్పచెప్పకండి. వాళ్ళు మిగతావన్నీ ఏం చేసినా నాకు అనవసరం, ఇదొక్కటే మీరు చెయ్యండి. ఇది ఒక్కటే మీ చేతిలో. ఎందుకంటే ఆ లలిత పారాయణం చేస్తారు కదా ఇరవై నాలుగు నిమిషాలు, ఆ శక్తితో అది చెయ్యండి. ఊరికినే చేస్తే అది భోజనం, కానీ దైవ సంకల్పంతో చేస్తే అది ప్రసాదం. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మామూలుగా డబ్బు ఇచ్చారనుకోండి, ఇంటికి అల్లుడు వచ్చారు, డబ్బు ఇస్తే గిఫ్ట్ అవుతుంది. పెళ్లికి ఇస్తే ఏమంటారు దాన్ని? ఏమంటారు? ఆ మరి అదే కదా డబ్బు, దాన్ని ఎందుకు దాన్ని గిఫ్ట్ అన్నారు, దీన్ని కట్నం అన్నారు? అంటే ఆ సందర్భంలో ఇస్తే దాన్ని ఏమంటారు? కట్నం. మామూలుగా ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా ఇచ్చారనుకోండి, అదే డబ్బే కదా, దాన్ని ఏమంటారు? ఏమో అల్లుడు గారు వచ్చారు కదండి ఏదో గిఫ్ట్. కానీ అల్లుడు గారు ప్రతి సంవత్సరం వస్తారండి, ప్రతి సంవత్సరం కట్నం ఇవ్వాలండి అని ఏమన్నా ఉందా? చంపేస్తారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం పండగకు వస్తే ఇస్తారనుకోండి, ప్రతి సంవత్సరం కట్నం ఇవ్వాలండి మా అల్లుడు గారికి అంటామా? ఆ పదం వాడతామా? అది ఎప్పుడు వాడతాం? జీవితంలో ఎన్నిసార్లు వాడతాం? ఒకసారి. మిగతాదంతా గిఫ్ట్. ఎందుకు? నీ కూతురికి లిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి, అప్లిఫ్ట్ అవ్వాలి కాబట్టి. అంతేగాని వాడికి ఏదో ఇవ్వడం గురించి కాదు. నా కూతుర్ని బాగా చూసుకోవాలి, నా కూతురికి అప్లిఫ్ట్ అవ్వాలి, నా కూతురు కడుపున పుట్టిన సంతతి నా మనవడో మనవరాలో వాళ్ళందరూ బాగుండాలని ఇచ్చేది. అంతేగాని ఆయన తీసుకెళ్లి సరదాల కోసం కాదు కదా. కాబట్టి ఏడాదికి ఒకసారి ఇచ్చేది గిఫ్ట్, పెళ్ళప్పుడు ఇచ్చేది వరకట్నం అంటారా, వరుడికి ఇచ్చేటువంటి కట్నం. కాబట్టి ఇక్కడ కూడా మీరు మిగతావన్నీ ఎలా పడతారో ఏం చేస్తారో అది నేను పట్టించుకోను, కానీ ఇదొక్కటి మాత్రం నేను మీకు శ్రీపీఠం యూట్యూబ్లో చెప్తాను, దాన్ని ఎలా చేయాలి ఏంటి అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మీకు చేయిస్తాను. దాన్ని మీరు తెలుసుకుని ఆ ఆహారం ప్రతిరోజు ఒక్క ఐటమ్ అది వారం రోజులు అలా మీరు ఏడు వారాలు చెయ్యండి, మీ శరీరంలో ఎంత చేంజెస్ వస్తుందో మీరే చెప్తారు. నిన్న మీరు తిన్నారు కదా, బాగుంది కదా, మంచిగా అనిపించిందే? ఇంకా నేను చేయలేదు అది, ఇంకా వాళ్ళకి అప్పచెప్పాను నేను, వాసన కూడా పీల్చకూడదని పెట్టుకుని. ఎందుకంటే వాసన పీలిస్తే నీళ్లు ఊరింది అనుకోండి, ఉమ్ము మింగాలి. కానీ చాలా నిన్న మామూలు పరీక్ష కాదు, నేను అందులో ఊహించిన జనం వస్తే మళ్ళీ వెళ్ళి వండించాల్సి వచ్చింది.
నిన్న అష్టమి ప్రభావం ఎలా ఉందో చూసారా? కానీ అష్టమి ఎంత ప్రబలమైందో మీ దీక్ష అంతకంటే చాలా ప్రభావం చూపింది. అసలు ఒక్క చుక్క ఉనిందా నిన్న? మీరు తినేసి వెళ్ళిపోయారు, గిన్నెలు కడిగేసి బోర్లించి అందరూ వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. మొదలు పెట్టింది అప్పుడు తాండవం చేసి ఓ రెండు గంటలు మీ ఇంటికి మీ మీకు వినపడిందా? మీకు ఇంట్లో ఉన్నప్పుడు పడ్డాయా? మీ ఇంటి దగ్గర పడిందా? ఇక్కడ జరిగిన ఒక విచిత్రం చెప్తాం. నిన్న వంద కోట్లు అయిపోయింది అంటే మన దీక్ష నిన్న అక్కడ యాగశాలలో కూడా అనుకున్న మంత్రాలన్నీ సంఖ్య పూర్తయింది. ఇక్కడ కూడా అయింది కదా. ఇక్కడ ఒక్క రేకు ఎగిరింది, పై రేకు ఎగిరి ఇక్కడ అమ్మవారి మీద కానీ వారాహి మీద కానీ కుంకుమ మీద కానీ అక్కడ కానీ ఏం పడలేదు. ఒక్క ఆ ఆ ఉత్సవమూర్తుల మీదనే వర్షం పైనుంచి అలా దారలా పడి ఆగిపోయింది. అక్కడే పడింది. ఆ రేకు ఎగిరిపోయింది పైకి నిన్న దెబ్బకి. అక్కడి నుంచి ఆ వర్షం పడింది. దాన్ని మళ్ళీ సెట్ చేశారనుకోండి. అంటే మళ్ళీ సాయంత్రం బగళాముఖి హోమం ఉంది. ఒక గంట తర్వాత ఏమన్నా ఉందా? ఏంటో ఎవరో పిలిచినట్టు ఈ చండై మోయించినట్టు మోయించింది పైన. ఇక్కడ మోయిస్తే చండై, అక్కడైతే ఏం చెప్పులవి అంటే మీ సంకల్పం యొక్క శక్తి నిన్న మీకు చెప్పాను, ఆవిడ చూపించింది. అంటే మీలో ఎంత శక్తి ఉందో మీరే అర్థం చేసుకోండి. అంటే మీ శక్తిని మీరు మేల్కొలపాలి. నేను మీలాగనే తాపత్రయపడేవాడిని అంతే. ఆ తాపత్రయం ఎలా పడాలి, ఎక్కడ పడాలో తెలియాలి. అందుకనే భగవద్గీతలో ఒక అద్భుతమైన ఘట్టం, అర్జునుడు ఏడిస్తే విషాదమైంది, తర్వాత అది ఆయనకి ప్రసాదంగా మారింది. ఎందుకు అనంటే ఆయన ఎవరి పాదాల దగ్గర పడి ఏడిచాడో అందువల్ల ఆయన ఏడుపు కాస్త విషాదమైంది, అది ప్రసాదమైంది. మనం ఎవరి దగ్గర పడితే ఆయన దగ్గర ఏడిచామనుకోండి, అది ఇంకా జీవితకాలం ఇంకా వేదనే వేదన అంతే. కాబట్టి మీరు అమ్మ పాదాల దగ్గర అమ్మ పాదాలని పట్టుకోండి. నేను ఎప్పుడూ ఒక మాట అంటాను, ఒక వ్యక్తిగా నన్ను మీరు ముట్టేసుకోవాలి, కాళ్ళు పట్టు, అసలు నాకు ఇష్టం కూడా లేదు. అంటే మీరు నాకు అమ్మ అంతే. మీరు నా దృష్టిలో మీరు ఇలా వంగకూడదు, నాకు అలా మీరు ఎప్పుడు అలా ఉండాలని కోరుకుంటాను. ఎవరైనా మగవాళ్ళు దండం పెట్టారనుకుని పెట్టుకొని నష్టం లేదు. నాకు ఏ స్త్రీ కూడా స్త్రీమూర్తి అలా వంగి అలా దండం పెడితే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మా అమ్మ వంగినట్టు అనిపిస్తుంది. మా అమ్మ ఎలా ఉండాలనుకుంటానో మీరందరూ అలా ఉండాలనుకుంటారు. కాబట్టి నేను వెళుతున్నా ఇంకోటైనా మీరు దూరంగా ఉండి మనస్సులు అనుకోండి, స్వామి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసి కొన్ని కోట్ల మందిని అమ్మకి చేరువ చేయాలి, మాకిచ్చే ఆనందాన్ని కొన్ని కోట్ల మందికి ఇవ్వాలి, ఆ శక్తి ఇవ్వాలని మీరు కోరుకోండి చాలు. కాబట్టి నేను ఎప్పుడూ మీకు ఒక మాట చెప్తా, అమ్మ పాదాలు నా పదాలు.
నా మాట అమ్మ యొక్క పాదము, ఆవిడ పాదాల్ని పట్టుకోండి. అమ్మవారి యొక్క పాదాలు చాలా అద్భుతంగా చేశారు, పట్టుకొచ్చారు. అది మీ అందరికీ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ టైంకి. ఒక అద్భుతమైనటువంటి ఆకృతి ఉందా? వీడియో ఉందా? రండి, ఎవరైనా తీసుకురండి. ఆయన వచ్చేసారు అక్కడ. మీరు అక్కడ అక్కడ కూర్చోండి, కనపడుతుంది. అమ్మవారి యొక్క పాదాల్ని మనం కనుక ఆశ్రయిస్తే మీకు ఏది నాకు తెలిసి అడగాల్సిన పని ఉండదు. ఆవిడ పాదాల్ని పట్టుకోవాలి. మనం ఏంటంటే వెళ్తున్నాం, ఏదో దండం పెట్టుకుంటున్నాం, మొక్కుకుంటున్నాం అనుకున్నాం, వెళ్ళిపోతున్నాం. అది సరిపోదు. మీరు ఇన్ని కోట్ల కుంకుమార్చన చేసినందుకు మీకు ఇంకొక మెట్టు మీరు ఎక్కాలి. ఏంటి? అమ్మ పాదాల్ని పట్టుకోండి. మీకేం అడగాలనిపించదండి, అన్నీ ఆవిడ ఆవిడ చూసుకుంటుంటుంది ఆవిడ. ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తే మీరు ఏమైనా ఈ కర్రలు పెట్టాలి, లేకపోతే బరకం వేయాలి, మీకు ఏమైనా పని చెప్పారా? ఏమీ లేదుగా. మీరు వస్తుంటే వాళ్ళందరూ ఇలాగా దండం దారి వదిలి మీకోసం రండి రండి అని పిలిచి కుంకుమ చేతిలో పెట్టి, మీరు ఎక్కడ కూర్చోవాలో మనుషుల్ని పెట్టి, మీరు కూర్చున్న తర్వాత మీకు దప్పికేస్తే నీళ్లు పట్టుకొచ్చి పెట్టి, లేదా మీకు ఏదైనా కొద్దిగా మధ్య మధ్యలో కాళ్ళు కొద్దిగా కాళ్ళు సడలింపు కావాలంటే పారాయణ అవ్వగానే లేవండి అని చెప్పి మళ్ళీ కూర్చోండి అని అన్నీ చేయించి, ఆ తర్వాత మీ దగ్గర కుంకుమ తీసుకుని, ఆ తర్వాత మీ చేత సమర్పణ చేయించి, అన్నీ అయిపోయిన తర్వాత మీరు వెళితే అన్నీ ప్లేట్లో పెట్టి చక్కగా మీ చేతికిచ్చి, మీ మీరేమైనా చేయాల్సి వచ్చిందా ఇక్కడ? ఎందుకు? మీరు అమ్మ దగ్గరికి వచ్చారు. మీరు ఎప్పుడైనా ఒకటి ఆలోచన చేయండి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో నుంచి పుట్టింటికి వెళ్ళారనుకోండి, మీ అమ్మకి ఎనభై ఐదేళ్ళు ఉండొచ్చు, తొంభై ఏళ్ళు ఉండొచ్చు. మీ అమ్మకి మీ చేత ఏమైనా చేయిస్తుందా? ఆ తొంభై ఏళ్ళకి మీరు లేచే లోపే ఆవిడ పడుకోమని చెప్పి ఆవిడ లేచి వంటలు గింటలు చేసి మీకు ఏదైనా తయారు చేసి పట్టుకొచ్చి నా కూతురు అలసిపోయిందని వస్తుంది. నువ్వు తొంభై ఏళ్ళు ముసలిదాన్ని, నువ్వు ఎందుకు చేయాలి? నా కూతురు పడుకోవాలి. అది తల్లి యొక్క కడుపు కోరుకునేది, తల్లి కడుపు కోరుకునేది. తొంభై ఏళ్ళు నేను చూశాను, తొంభై ఏళ్ళు లేచి కూర్చొని పనిచేస్తుంది. ఏమిటండి ఇది?
ఆ మాతృకుక్షి అలా ఉంటుంది. కాబట్టి అమ్మ దగ్గరకు వస్తే మీకు కూడా అలా ఉండాలి అని ఒక సంకేతం అది. అమ్మను ఆశ్రయిస్తే మనం ఏది అడగక్కర్లేదు. ఇంకొకటి, అమ్మను ఆశ్రయించేటప్పుడు మనం నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు వయస్సుతోటి ఆశ్రయించకండి. రెండేళ్ల చంటి పిల్లలాగా అయిపోయి అక్కడ అమ్మను ఆశ్రయించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇరవై ఐదేళ్లకి, యాభై ఏళ్ళకి, అరవై ఏళ్ళకి మనలో అహం పెరిగి ఉంటుంది. అమ్మ పాదాల దగ్గరికి వెళ్తే అహం ఆవిడ గుంజుకుంటుంది అలాగా. అదే రెండు రెండు సంవత్సరాల పిల్లలు ఉన్నారనుకోండి, అహం ఉండదు వాళ్ళకి, సుకుమారంగా పువ్వులాగా ఉంటుంది. ఆవిడ పాదాల దగ్గరికి వెళ్తే ఆవిడకి హాయిగా శుద్ధిమెత్తగా ఉంటుంది. అర్థమైందా? మనం అలా ఆశ్రయిస్తే ఆ బాధ్యత ఎవరిది? ఆవిడదే. కాబట్టి అమ్మని ఆ రకంగా పట్టుకునేదానికి, అమ్మని ఆశ్రయించడానికి మార్గం మనకు లలిత ఇస్తుంది. నన్ను ఒకళ్ళు అడిగారు, యాగాలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, పూజలు చేయాలా? నేను చెప్తున్నా, అక్కడ జరిగే యాగాలు, హోమాలు, పూజలు అన్నీ గొప్పవే, ఏదీ తక్కువ కాదు. కానీ మీ తపస్సు కంటే అవేమీ గొప్పవి కాదు. ఇది నేను చెప్తున్నాను, రాసుకోండి. అవి చాలా గొప్పవి. కానీ మీరు కూర్చుని ఒక సంకల్పం తీసుకుని, ఇక్కడ నేను అమ్మ కోసం కూర్చోవాలి అని ఒక సంకల్పం తీసుకుని మీరు చేసే ఆ తపస్సు ఉందే, ఆ అర్చన, అది చాలా గొప్పది. ఇది నేను మాట వరుసకి చెప్పట్లేదు, అనుభూతి పొంది చెప్తున్నా. కాబట్టి అమ్మని మనం ఆరాధిస్తూ, నిన్న మనం వంద కోట్లు దాటాము, ఈరోజు ఇంకా చేస్తాము. రేపు కూడా ఒక ఆవృత్తి ఉంటుంది, విజయదశమి కాబట్టి అమ్మవారిని ఆరాధించి చూస్తాము. అలా రేపటికి ఎంతైతే అంత అవుతుంది. ఈరోజు ఎంత చేయాలో చేసి అమ్మవారికి సమర్పణ చేస్తాం. అందరం కూడా మొదలు పెడదాం. కుంకుమ తీసుకుని ప్రార్థన.